అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు కళ్ళు మూసి నమ్మిన స్త్రీ మిమ్మల్ని వెన్నుపోటు పొడిచే అవకాశాలు ఉన్నాయి. మిమ్మల్ని కాదని మోసం చేసే అవకాశం ఉంది. దీంతో మీరు చాలా బాధపడతారు. కానీ మీ తల్లిదండ్రులు మీకు చాలా సపోర్టుగా అయితే ఉంటారు. దీనివల్ల వాళ్ళని మించిన వారు లేరని మీరు ఈరోజు తెలుసుకుంటారు. కెరీర్ వ్యాపారాల్లో వేగాన్ని కొనసాగించండి. వృత్తిపరమైన ప్రయత్నాల్లో ప్రభావవంతంగా ఉంటారు. సాధన వల్ల మీరు సాధించలేనిది ఏమీ లేదు అని ఈరోజు మీరు తెలుసుకుంటారు. ఇక ఆర్ట్ ఫీల్డ్తో సంబంధం ఉన్న వ్యక్తులు మెరుగ్గా ఉంటారు. మరియు ఈరోజు అనుభవజ్ఞులైనటువంటి వ్యక్తుల అనుభవాన్ని సద్వినియోగం చేసుకోవడం ద్వారా పని రంగంలో విజయం సాధించగలుగుతారు. ఆలోచనలపై కొద్దిగా నియంత్రణ కలిగి ఉండాలి. ప్రతికూల ధోరణి ఉన్న వ్యక్తుల నుండి దూరం కొనసాగించాలి. ఆలోచనల వైఫల్యం గురించి మాత్రమే మాట్లాడే వ్యక్తులు వారి నుండి కూడా మీరు దూరంగా ఉండాలి. అంటే నెగిటివిటీ ఉన్నటువంటి వ్యక్తుల నుండి ఈరోజు మీరు దూరంగా ఉండాలి. ఈ విషయం గుర్తుంచుకోండి. ఇక మీ ప్రేమ వ్యవహారంలో మీరు మోసపోతారని భయపడుతూ ఉంటారు. కానీ మాట్లాడడం ద్వారా సమస్యలను పరిష్కరించుకోగలుగుతారు. ఈరోజు వ్యక్తులను మీరు ఈరోజు చూడడం ద్వారా మీ ఖర్చులను పెంచవద్దు. కుటుంబ జీవితంలో ప్రతిదీ కూడా నిశ్శబ్దంగా మరి సాధారణమైనదిగా ఈరోజు ఉంటుంది. ఈ రాశి వారు పునరుద్ధరణ హక్కుల కోసం మాట్లాడే అవకాశాలు ఉన్నాయి. గ్రహాల నక్షత్రాల కదలికలను బట్టి అదృష్టం మీకు కలిసి వచ్చే విధంగానే ఉంది. ఈరోజు మీకు కొన్ని విషయాలను ప్రత్యేకంగా చూసుకోవాల్సి ఉంటుంది. అన్ని రాశుల వారికి అయితే ప్రత్యేకమైన ప్రదర్శన కొనసాగించే అవకాశాలు ఈరోజు కనిపిస్తున్నాయి హెచ్చుగానే. ఎందుకంటే అదృష్ట నక్షత్రాలు బాగానే కనిపిస్తున్నాయి. ఇక ఈ రాశి వారు ముఖ్యంగా ఖర్చులను నియంత్రించుకోవాలి. వచ్చేటటువంటి ఆదాయానికి మించి ఖర్చులు అయితే ఉంటాయి. ఇక ఎవరైతే మరి చిన్నపిల్లల చదువుల కోసం ఖర్చులు చేస్తున్నారో వారికి మితిమీరి ఖర్చులు చూడడం అనేది జరుగుతుంది. ప్రతికూల ఆలోచనలు మనసులో పెరగనివ్వకండి. ఎవరితోనైనా సరే తేడాలు అనేవి ఉంచకూడదు. పరిస్థితులను అదుపులో పెట్టుకోండి. మానసిక ఒత్తిడి అనేది తొలగించడం సాధ్యమవుతుంది. అదృష్టం మద్దతు అనేది లభిస్తుంది. కొత్తదాన్ని అనుభూతి చెందగలుగుతారు. మీ కార్యాచరణ పెరుగుతుంది. ఈ రోజు మీరు ఈ రాశి వారు ఎవరితోనైనా సరే చిక్కుకోకుండా ఉండాలి. వ్యాపారాల్లో నష్టం జరగకుండా చూసుకోవాలి. ఈ రాశి వారి తల్లిదండ్రులతో చాలా జాగ్రత్తగా ప్రవర్తించాల్సి ఉంటుంది. అదృష్టం సంకేతాలు చాలా బాగా కనిపిస్తున్నాయి. దేశీయ బాధ్యతలను విస్మరించవద్దు. సంబంధాలను నాటండి. కుటుంబంలో ప్రేమ ఆప్యాయత అనేది పెరిగే అవకాశాలు ఉన్నాయి. ప్రేమికుల విషయాలలో సాధ్యమవుతుంది. ప్రేమలో మీరు విజయం సాధిస్తారు. వివాహానికి సంబంధించి ప్రస్తావనలు కూడా బయటకు వస్తాయి. వినయంగా ప్రవర్తించండి. కుటుంబంలో ప్రేమ ఆప్యాయతలు నాటడం జరుగుతుంది. బంధువులతో సమావేశం కూడా ఉంటుంది. ఈరోజు చర్చలు విజయవంతం అవుతాయి. పెద్దగా ఆలోచించడం ప్రారంభమవుతుంది. ధైర్యం పెరుగుతుంది. ఈ రాశి వారు జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగస్తులు బాగా పనిచేస్తారు. నియమాలను నిర్వహిస్తారు. మనోబలం పెరుగుతుంది. మరియు ప్రజాదరణ అంచున ఉంటుంది. వేగంగా పనులు కొనసాగిస్తారు. విశ్వాసం పెరుగుతుంది. మరియు ఈ రాశి వారు ఉత్సాహం అయితే పెరిగే అవకాశాలు హెచ్చుగా కనిపిస్తున్నాయి. ధైర్యంతో పనులు కొనసాగిస్తారు.
ఆర్థిక ప్రయోజనాల మొత్తం పెరిగే అవకాశాలు ఉన్నాయి. ధైర్యం మరియు నమ్మకము విద్యార్థిని విద్యార్థులు పెంచుకోవాలి. రిస్క్ తీసుకోవాల్సి ఉంటుంది. అప్పుడే మాత్రమే విజయం సాధించగలుగుతారు. ధైర్యం ఎక్కువగా ఉండటం వలన మాత్రమే పెద్ద పెద్ద లక్ష్యాలు అనేవి సాధించడం అనేది సాధ్యమవుతుంది. ఆనందం కూడా పెరుగుతుంది. తల్లిదండ్రుల ఆరోగ్య విషయాల్లో మాత్రం ఈరోజు చింతించే పరిస్థితులు అయితే ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. డాక్టర్ను సంప్రదించాల్సి ఉంటుంది. తగిన మందులు కూడా స్వీకరించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ రాశి వారి అవగాహనతో ముందుకు సాగగల అవకాశాలు ఉన్నాయి. లాజిక్ వాస్తవాలను మరి ఈ రోజు నమ్మే అవకాశాలు ఉన్నాయి. స్పష్టంగా నిర్ణయాలు జరుగుతాయి. ఒప్పందాలను అనుసరిస్తారు. సేవల విషయాల్లో మాత్రం సేవల రంగానికి ప్రాధాన్యత అనేది ఉంటుంది. స్మార్ట్ ఆలస్యం విధానాన్ని అనుసరిస్తారు. పని శక్తి అలాగే ఉంటుంది. ఆదాయం వ్యయం ఎక్కువగా ఉంటాయి. పెట్టుబడిని ఈ రోజు కొనసాగిస్తారు. ఆర్థిక విషయాల్లో బిజీగా ఉంటారు. ప్రైవేట్ పరిస్థితి మరి రంగాల్లో పనిచేసే వారికి అయితే సాధారణంగానే ఉంటుంది. ఆతృతతో నిర్ణయాలు తీసుకోకండి. ఈరోజు మీరు కొన్ని నియమాలను కూడా పాటించండి. దాని లాభం పెరుగుతుంది. స్మార్ట్ వర్కింగ్ని అవలంబించడం వల్ల పనులు తొందరగా చేయగలుగుతారు. లక్కీ సంఖ్య 57, లక్కీ కలర్ ఆకుపచ్చ. పరిహారంలో వినాయకునికి పూజలు సమర్పించండి మరియు అన్నదానం చేయండి. అక్కడ ఉన్నటువంటి వారి పేదలకు అందరికీ కూడా అన్నదానం చేయాల్సి ఉంటుంది. మరియు ఈరోజు నలుపు రంగు దుప్పట్లను మరి పేద వృద్ధులకు పంచిపెట్టండి. ఇలా చేయడం వల్ల మీకు దోష నివారణ జరిగి అన్ని శుభాలు కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.